నమస్కారం గురుజీ.
శ్రీమాత్రే నమః.
గురుజీ, మొన్న ఈ మధ్య కోళ్ళ పందాలకి వెళ్ళాను నేను. ఒక కోడిని నమ్మి లక్షలల్లో కోట్లల్లో బిజినెస్ జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కోటిన్నర ఒక కోడి మీద గెలిచిన వ్యక్తి కూడా ఉన్నారు. ఇలా ఒక కోడిని పెట్టుకొని ఇంత పెట్టుబడి పెట్టి ఆ పందాలలో గెలవాలి అంటే వాళ్ళు ఎటువంటి రాశి గల వ్యక్తులు అయి ఉంటారు, వాళ్ళకి ఎటువంటి గుణాలు ఉంటాయి, జాతకరీత్యా ఎటువంటి లక్షణాలు ఉండాలి అంటే ఏం చెప్తారు?
కోడి పందాలు కానివ్వండి, గుర్రె పందాలు కానివ్వండి, ఈ ప్యాకెట్లు ఆడడం కానివ్వండి డబ్బు మీద, లేకపోతే ఈ షేర్ మార్కెట్ కానివ్వండి, వీళ్ళందరికీ కామన్గా ఒక గ్రహస్థితి ఉంటుంది. ఆ కామన్గా ఉండే గ్రహస్థితి ఏమిటి అంటే వీళ్ళకి five two eight eleven combination బాగుంటేనేమో దీనిలో బాగా డబ్బులు సంపాదిస్తారు. అప్పటికప్పుడు కోడి పందెం ఎంతసేపు జరుగుతుంది? మీరు వెళ్ళినట్టున్నారు కదా, ఒక అరగంట జరుగుతుందా? మీరు వెళ్ళారు కదా, ఒక పావు గంట, పది నిమిషాల్లో.
అరగంట కూడా ఉండదు గురూజీ, మ్యాక్సిమం ఒక పది నిమిషాల్లో అయిపోతుంది.
అంటే ఒక పది నిమిషాల్లో కోటిన్నర ఇటు నుంచి అటు మారిపోతుంది. Just ten minutes of span of period. ఒక సామాన్య మానవుడు మానవుడు కోటి రూపాయలు కోటిన్నర సంపాదించాలంటే కొన్ని సంవత్సరాలు పట్టచ్చు, జీవితాంతం కొంతమందికి అయితే, లైఫ్ మొత్తం అయితే కానీ వాడి కోటిన్నర రాదు.
జీవితాంతం.
కానీ ఆ వ్యక్తికి ఎందుకు కోటిన్నర పోతుంది, కోటిన్నర వస్తుంది అంటే it's depend on వాళ్ళ మైండ్ సెట్. వాళ్ళకి ఎలా ఉంటుందంటే కొంతమందికి ధనం ఉన్నటువంటి వ్యక్తులకి సరే పోతే పోయింది, వస్తే వచ్చింది అనే దాంతో వెళ్తారు. అది ఎవరికి ఉంటుంది అంటే ఇంటెలిజెన్స్, అంటే క్యాలిక్యులేషన్తో ఈ కోడితో నేను వేస్తే నాకు డబ్బులు వస్తాయేమో, దాన్ని ఫైవ్ అంటే ఇంటెలిజెన్స్, టూ అంటే ధనం, ఎయిట్ అంటే ఆకస్మికంగా రావాలి. ఇవాళ కోడి పందెంకి వెళ్ళాను, ఒక లక్ష రూపాయలు వచ్చింది, తర్వాత కోటి రూపాయలు వచ్చింది, తర్వాత కోటిన్నర పోయింది, కోటిన్నర వచ్చింది, లేదా పది లక్షలు వచ్చింది అనే మూ ఆలోచన ఉండాలి. అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రమే ఆ పందాల్లో పాల్గొనగలుగుతారు. లేదా కొంతమంది వెయ్యి రూపాయలు, వంద రూపాయలు, పది రూపాయలు కాసే వాళ్ళు ఉంటారు. అది పెద్ద వాళ్ళకి పెద్ద విషయం కాదు. ఒక టిఫిన్ సెంటర్లో టిఫిన్ తిన్నాం అనుకుంటాడు, వంద రూపాయలు పోయింది అనుకుంటే. కానీ కోట్లల్లో లక్షల్లో కాచేవాడికి ఏంటంటే ఒకటి గ్రహస్థితి అలా ఉంటుంది. ఇందాక నేను చెప్పినట్టుగా ఎయిట్ ఫైవ్ టూ లెవెన్ బాగున్నది అనుకోండి, వాళ్ళ కోళ్ళు పందాలని కాదు గుర్రం పందాల్లో నేను కొంతమందిని చూసా, క్యాజినోస్ ఆడతారు చూసారా. ఒక వ్యక్తిని నేను చూశాను, గోవా వెళ్ళి ఎవ్రీ వన్ టూ మంత్స్కి ఒకసారి గోవా వెళ్తాడు, క్యాజినో ఆడతాడు, పది లక్షలు తెచ్చుకుంటాడు.
అబ్బో!
ఒక్కసారి కూడా ఫెయిల్ అయిన దాఖలా ఉండదు. ఓ పది ఆటలు ఆడితే ఒకటి పోతే మిగతా తొమ్మిది గెలుచుకొస్తాడు. మరి అందరికీ అలా వస్తుందా అంటే లక్షలో తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి రాదు. ఎందుకు రాదు అంటే it's depend on combinations of planets అంటాం. దీని మీద నేను రీసెర్చ్ చేశాను, ఎవరికి దీంట్లో డబ్బులు వస్తున్నాయి, ఎవరికి రావట్లేదు. నేను కొంతమందిని చూసా, వాళ్ళు ఓన్లీ ప్యాకాటే వాళ్ళ పని. పొద్దున్న లేచామా, ప్యాకాట్ ఆడామా, డబ్బులు తెచ్చుకున్నామా, మందు కొట్టామా, ఇంట్లో డబ్బులు ఇచ్చేసామా, అంతే. ఇంకా రోజు ఇంక అదే పని.
ఇది పర్టికులర్గా నేను పర్టికులర్గా వాళ్ళ పర్సనల్ చార్ట్స్ తీసుకొని రీసెర్చ్ చేసినప్పుడు ఒక ఒక ఐదు వేల మంది అట్లా తీసుకొని రీసెర్చ్ చేసినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, ధనం అనేటువంటిది ఆ వ్యక్తి ఇలా ఆడే వాళ్ళకి మ్యాక్సిమం ఏంటంటే వాళ్ళు ఎప్పుడు అక్కడి నుంచి వచ్చేసేయాలా అనేది కూడా తెలిసి ఉంటుంది క్యాలిక్యులేషన్. ఇప్పుడు షేర్ మార్కెట్ ఉందనుకోండి, ఎగ్జిట్ ఎప్పుడు అవ్వాలి, ఎంటర్ ఎప్పుడు అవ్వాలి, ఎగ్జిట్ ఎప్పుడు అవ్వాలి నాలెడ్జ్ ఉండాలి షేర్ మార్కెట్లో.
హ్మ్.
అలాగే ఆకస్మికంగా ధనం వచ్చే కాంబినేషన్ ఉండాలి. ఇలా ఉన్న వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. కొంతమంది చూడండి వెళ్తారు పందెం, ఆహా డబ్బులు వచ్చాయనుకున్నారు, మిగతా డబ్బులన్నీ పోగొట్టుకుంటే కానీ అక్కడి నుంచి బయటికి రాడు.
అయ్యో! అవును. కొంతమంది ఉంటారు.
కొంతమంది ఉంటారు. వీళ్ళకి ఏంటంటే eight five two eleven combination ఉంటూ కనీసం ఒక నీచభంగ రాజయోగం కానీ ఒక విపరీత రాజయోగం కానీ ఉంటుంది. నేను చూసినటువంటి వాళ్ళకి ఇలా ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ రకమైన డబ్బు వస్తుంది.
హ్మ్. ఆ!
ఇది ఎందుకు ఏర్పడుతుంది అంటే పూర్వజన్మల్లో వీళ్ళు వాళ్ళకు ఉన్నటువంటిది ఎవరో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సర్వస్వం దారబోసిన వాళ్ళు అయి ఉంటారు. ఆల్ ఆఫ్ సడన్ అప్పటికప్పుడు ఒక ఊరు ఊరంతా ఏదో అయింది, సరే మన దగ్గర ఉన్నవన్నీ ఇచ్చేసేయంటారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగుపడాలి.
హరిశ్చంద్ర మహారాజులాగా.
అప్పుడు ఏమవుతుంది అంటే ఆ పుణ్యం ఈ రూపంలో వస్తుంది. ఇప్పుడు పది నిమిషాల్లో పావు గంటలో నీకు కోటిన్నర సంపాదించాలి అంటే ఎంత పుణ్యం ఉంటే వస్తుంది నీకు?
హ్మ్.
ఒక్కోసారి సంపాదించాలంటే సంపాదించి పోగొట్టుకోవచ్చు, that is different case. ఇంకో రెండు కోట్లు పెట్టి మొత్తం మూడున్నర కోట్లు పోగొట్టుకోవచ్చు. కానీ మీ దగ్గర లాస్ట్కి వస్తే నిలబడుతుందా లేదా అంటే it's depend on your combination, your మహాదశ, your అంతర్దశ, అప్పుడు ఉండేటువంటి మీ గోచారము, ఆ రోజు ఉండేటువంటి నక్షత్రము మీకు కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
కాబట్టి ఇది మరి అందరూ చేయొచ్చా చేయకూడదు అంటే నేనైతే వద్దనే చెప్తా.
హ్మ్.
ఎందుకంటే లక్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ లక్ అనేటువంటి మీ జన్మజాతకంలో ఉండేటువంటి దాని మీద ఉంటుంది. ఇది ఇంకా వదిలిపెట్టండి, ఇంకా కొంతమంది అయితే ఈ ఏవేవో ఉన్నాయి నిధులు ఉన్నాయని చెప్పి తిరుగుతూ ఉంటారు.
గుప్త నిధులు ఉన్నాయని ఇళ్ళ కింద గోతులు తవ్విన వాళ్ళు, గుళ్ళ గుళ్ళ దగ్గర.
టీమ్ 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 పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు తిరుగుతూనే ఉంటారు. ఇంకొంతమంది రెండు తలలు ఉండేటువంటి పావునిస్తే ఏదో కోట్ల రూపాయలు ఇస్తారని, ఏదో సిక్కా ఇస్తే రూపాయి ఇస్తారని, ఇంకోటి ఏంటంటే మనీ
హ్మ్. ఆడపిల్లల గురించి పూజలు చేసేవాళ్ళు, బలులిచ్చేవాళ్ళు.
చేసేవాళ్ళు, అది కంప్లీట్ డిఫరెంట్ మ్యాటర్. మళ్ళీ ఇలా పందెలు కాసుకునేది ఒకటైతే అదొకటి.
హ్మ్.
అయితే ఇలా బల ఈ ఈ నిధులు దొరకాలన్నా కూడా కాంబినేషన్ ఉండాలి.
హుహు.
వృశ్చిక రాశి లేదా కుంభరాశుల్లో ఉండే ప్లానటరీ పొజిషన్స్ మీకు నిజంగానే నిధులు దొరికే యోగం ఉందా లేదా అనేటువంటిది చెప్తుంది. ఎందుకంటే భూమి లోపల ఎక్కడో ఉన్నటువంటిది మీకు దొరకాలి.
హ్మ్.
ఇంకొంతమంది చూడండి, ఎక్కడో కొన్ని కొన్ని ప్రదేశాల్లో రాళ్ళను వేరుతూ ఉంటారు, అందులో కొన్ని డైమండ్స్ అవుతాయి.
కరీంనగర్ సైడు.
కరీంనగర్ సైడు
అవును. వాళ్ళు అదే పనిగా పొలాలలో కూర్చొని చే చెరుగుతా ఉంటారు.
నాకైతే ఒక క్లయింట్ ఉన్నాడు, అతనైతే ఏం చెప్తాడంటే ఇవన్నీ కాదు సార్, నాకు రాయి దొరుకుతుందేమో చెప్పండి అంటాడు.
ఒక చిన్న డైమండ్ దొరికిన ఆ!
ఎందుకయ్యా అసలు మీకు ఎప్పుడైనా దొరికిందా అంటే, లేదండి మా అమ్మగారికి ఒకసారి దొరికింది అప్పట్లో పదేళ్ల క్రితం, అప్పట్లోనే మేము దాన్ని ఎన్నో మూడు లక్షలకి ఎంతో అమ్మాము, మళ్ళీ ఇంకోసారి దొరికితే బాగుండు అంటాడు.
ఓకే. అయ్యో!
అట్లా ఏంటంటే వాళ్ళకి ఆ మహాదశలు వచ్చినప్పుడు అది two five eight eleven combination ఉన్నప్పుడు కనీసం ఒక నీచభంగ రాజయోగం అయినా విపరీత రాజయోగం అయినా ఉన్నప్పుడు ఇలాంటి వాటిల్లో ట్రై చేసుకుంటే బెస్ట్. కానీ అదర్వైజ్ అది లేనప్పుడు time waste, money waste, mentally and family పరంగా కూడా ఇబ్బంది పడతారు.
హ్మ్. అయ్యో! అంతే కదా గురూజీ. అంటే వస్తే వస్తాయి, పోతే పోతాయి అన్న ఆలోచన ఓకే. వస్తాయి అన్న ఆలోచనతో కొంతమంది పెట్టేవాళ్ళుంటారు.
అంటే ఎగ్జాంపుల్ వంద కోట్ల ఆసామి ఉన్నాడు అనుకోండి, ఆయన పది లక్షలు కట్టడంలో పెద్ద విషయం కాదు.
హ్మ్. హ్మ్.
ఒక కోటి రూపాయలు పోగొట్టుకోవడం పెద్ద విషయం కాదు.
హ్మ్.
ఇంకో తొమ్మిది తొంభై తొమ్మిది కోట్లు ఉంటాయి. కానీ నెల జీతమే ఒక నలభై వేలు యాభై వేలు అనుకుంటే మనం నాలుగు లక్షలు పోగొట్టుకునే పరిస్థితి ఏంటి?
అంతే కదా!
కాబట్టి ఏంటంటే ఇదేదో సరదాగా ఆడుకుంటున్నాము, ఏదో సరదాగా అను అనుకుంటే ఓకే.
ఆడుకోవడానికి.
ఎందుకంటే మన చరిత్రలు చెప్తున్నాయి, మహాభారతంలో ఆ జూదంలోకి వెళ్ళి మొత్తం రాజ్యాలు రాజ్యాలు కోల్పోవడం అనేటువంటిది. కాకపోతే ఇది సరదాగా ఉన్నంత వరకు ఓకే, కానీ సీరియస్గా వెళ్ళిపోతే మాత్రం వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ వంశాలు వంశాలు బాధపడతారు దానివల్ల. అయ్యో మా నాన్నగారికి మా తాతగారికి అంత పొలం ఉండేదట, అన్ని ఎకరాలు ఉండేవట, కోళ్ళు పందాలు పోగొట్టుకున్నారట.
అంతే కదా! దానికోసమే ఈ పురాణాలు ఇవన్నీ వచ్చినట్టుంది. శకుని యొక్క ఆలోచన మూలంగా మొత్తం రాజ్యం రాజ్యం పొలం.
అంటే అదంతా మాయాజూదంలేండి, అదంతా మాయాజూదము వల్ల పూర్తిగా కోల్పోతారు అక్కడ.
హ్మ్. ఓకే.
అసలు యాక్చువల్గా ధర్మరాజు వెళ్ళకూడదు.
ఇది కూడా గురూజీ అసలు అదేంటో గుండ్రాయి ఆట, గుండాట. I don't know నాకు పూర్తిగా. కార్డ్స్ తిప్పుతున్నారు. కింద ఒక నంబర్ ఉంటుంది. One are two something. ఆహ్, ఇట్లా ఇలా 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 తిప్పుతాడు. ఏ ఎక్కడుంది అంటే నాలుగైదు చోట్ల ప్లేస్‌మెంట్ చేసిన తర్వాత ఎక్కడుంది ఏంటి అనేది అడుగుతారనమాట. మనం అనుకున్న దానికంటే అది వేరే చోట ఉంటది.
అవును,
అయ ఆయన మరి టెక్నిక్ చేస్తున్నాడా? మోసం చేస్తున్నాడా? అర్థం కాదు. ఎ ఎంత కాన్సంట్రేట్ చేసినా గురూజీ ఆ నంబర్ మారిపోతది. అక్కడ ఉండదు.
మారిపోతుంది.
చాలామంది మనీ పోగొట్టుకున్న వాళ్ళే ఉంటారు. అలాంటి గేమ్స్ మూలంగా.
అవునవును అవునవును
మాయ చేసేవాళ్ళు బోలెడు మంది ఉంటారు.
అవును. అందులో ఏంటంటే వాళ్ళ మనుషులే ఉంటారండి.
హ్మ్.
వాళ్ళ మనుషులు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, వాళ్ళు మాటి మాటికి ఆడుతూ ఉంటారు. మనం వాళ్ళని చూసి వీళ్ళు కూడా పెడుతూ ఉంటారు.
అవును.
అసలు ఎవరు పెట్టేవాడు లేడనుకోండి, రాదు కదా, ఎవరు చేయరు కదా.
ఎవరు చేయరు కదా!
అలాగే ఒకళ్ళు ఇద్దరు ఉంటారు వాళ్ళ మనుషులు.
ఓ పది, ఇరవై మంది.
అట్లా.
కానీ చాలామంది లాస్ అయిపోయిన వాళ్ళు చాలామందే ఉండుంటారు.
అంటే నేను అనేది ఏంటంటే మీరు నెలకు లక్ష సంపాదిస్తున్నారు, అందులో వంద రూపాయలు ఏదో సరదాగా ఆడడానికి పెట్టుకున్నారు, సరదాగా వస్తే వచ్చింది పోతే పోయిందని, అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఉన్న డబ్బులు అసలు మీరు అప్పులు తీసుకొచ్చి పెడితే మాత్రం వచ్చేదే వంద అయితే ఆడేది కూడా ఒక ఐదు వందలు ఐదు అనుకోండి పోయినట్టు.
చేదే వంద. హ్మ్. యాహ్! ధన్యవాదాలు గురూజీ.
శ్రీమాత్రే నమః.